నమ్మలేకపోతుంది నీ పాలన లేదంటే ఊరు. గడప గడపలోన నీ పేరు రాసుకున్నవే, కడుపులోన పెట్టుకొని మమ్ముల చూసుకున్నవే. ఎంత గోస అయిపాయ జర ఏదోటి చెయ్యవే.
పేదింటి బిడ్డకు పెళ్లి చెయ్యంగా కళ్యాణ లక్ష్మి లేదు,
ఆ కళ్యాణ లక్ష్మి లేదు.
దళిత గిరిజనులకు దండిగా నిలువంగా ఏ దారిగాన రాదో,
మనకు ఏ దారిగాన రాదో.
యువతలోన ఉత్తేజము లేదో, పరువుల ఊసే లేదో,
ఏ కొడుకుల ఊసే లేదో.
భూమికి బరువయ్యేటట్టు పండిన ఆనాటి పంట రాసులు ఏవో.
ఆ పంట రాసులు ఏవో. తల్లి కొడివలే నీవు నీ రెక్కల నీడన రైతులను కాచినావు రాజు లెక్కన. దిక్కులేని పచ్చులై మూడు నాళ్ళకేగినా నీ దిక్కు చూస్తుండు అట్టునా. తెచ్చుకున్న తెలంగాణ విచ్ఛిన్నం అవుతుంటే మళ్ళీ కొండల ఉచ్చులోన పడుతుంటే చూస్తూ ఊరుకోడు. నిత్య సత్య యుద్ధమితడు, ఇతనికి మించెవరు లేరు తెలంగాణ హితుడు. అలవికాని హామీలతో నీ ఆటలు ఇంకా చాలు. ఎంత మోసమేందని అదిగో దిల్లించాడు చూడు. అగ్గి కుండలాగా భగ్గున మండాడు కేసీఆర్.
జై రామన్న! జై తెలంగాణ! జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్!
విష్ణువర్ధన్ రెడ్డి గారిని పైకి తీసుకోండి.
ఈరోజు
విష్ణువర్ధన్ రెడ్డి గారిని పైకి తీసుకోండి.
దారి ఇవ్వాలి. అన్న, రథానికి కొంచెం దారి ఇవ్వండి ప్లీజ్. దయచేసి కార్యకర్తలు కొంచెం ముందుకు వచ్చే విధంగా.
ఆయన పద్మారావు ఎంపీ అంటే మధ్యలో తెలంగాణ ఆయన ఎంపీ, సికింద్రాబాద్ ఎంపీ. అన్న, మైక్ రావట్లేదు చూడండి, మైక్ రావట్లేదు.
Hello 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 hello. ఏ ఇన్స్పెక్టర్ గారు, మైక్ అడ్జస్ట్ చేయగలరు? మైక్ కూడా పర్మిషన్ తీసుకున్నాను. అంత టూ మచ్ చేస్తున్నారు.
Hello hello.
ఈరోజు ఈ సమావేశానికి
Hello hello.
Party working president, hello, BRS party working president KTR గారికి, అదేవిధంగా మన సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి
ఆయన ఎంపీ
పద్మారావు గారికి, మరియు ఇక్కడ విచ్చేసినటువంటి కార్పొరేటర్లకి, మరి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి నలుమూలల నుంచి వచ్చిన కార్యకర్తలకి, ప్రజలకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ మనం ఈ పార్లమెంటు మరి మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
చేయండి. ముఖ్యంగా మహిళా ఈ ఎన్నికలలో కూడా టీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మన వర్కింగ్ ప్రెసిడెంట్ రామారావు గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. అన్ని పీఠీలు వచ్చేవారు నేను కోరి ఇక్కడ మీ ఇష్టం. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, పద్మారావు గారి కారు గుర్తుకే. సరే, నేను వచ్చిన పని అయిపోయింది, బయలుదేరుతున్నాను. గౌరవనీయులు పెద్దలు, జూబ్లీ హిల్స్ శాసనసభ్యులు, హైదరాబాద్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సోదరులు మాగంటి గోపీనాథ్ గారికి, గౌరవనీయులు పెద్దలు, మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ప్రేమతో, మీ అందరి ఓటుతో కాబోయే సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు అన్న పద్మారావు గారికి, జూబ్లీహిల్స్ మాజీ శాసనసభ్యుడు తమ్ముడు మీ అందరికీ సుపరిచితుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, స్థానిక కార్పొరేటర్లు సోదరి రాజ్ కుమార్ పటేల్ గారు, మా సోహెల్ భాయ్ గారు, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న మా ఆడబిడ్డలకు, అన్నాదమ్ములకు ఆలస్యంగా వచ్చినందుకు ముందుగా మన్నించాలని కోరుతూ మీ ప్రేమకు, మీ అభిమానానికి హృదయపూర్వకంగా తల వంచి నమస్కారాలు, ధన్యవాదాలు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ. సరిగ్గా కిందట ఇక్కడనే ఒక ప్రచార సభ పెట్టుకున్నాం. గోపీనాథ్ గారిని గెలిపించండి, మీరు గోపిని గెలిపించినట్టయితే, రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చినట్టయితే తప్పకుండా మరింత అద్భుతంగా హైదరాబాద్ నగరాన్ని, ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకుందాం, పేదలను కడుపులో పెట్టుకొని చూసుకుంటాం. బ్రహ్మాండంగా 10 ఏళ్ళు కేసీఆర్ గారికి మీరు ఏదైతే అవకాశం ఇచ్చినారో అంతకంటే ఇంకా బాగా రాబోయే 5 ఏళ్ళు చేస్తామని చెప్పి నేను ఇక్కడికే వచ్చినా. శ్రీరామ్ గారికి వచ్చి ఆనాడు ఓటు అడిగితే మీరు గోపీనాథ్ గారికి మరి బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు ముందుగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. హైదరాబాద్ లో మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో 24 సీట్లుంటే 24 సీట్లలో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా 16 సీట్లు ఈ గులాబీ జెండాకి ఇచ్చినందుకు హైదరాబాద్ ప్రజలకు నేను శతదా సర్వదా మీకు పాదాభివందనం చేస్తూ మీకు రుణపడి ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సరే, మీరు నమ్మలేదు, కాంగ్రెస్ దొంగ మాటలు నమ్మలేదు, బీజేపీ వాళ్ళ మాటలు కూడా నమ్మలేదు. నమ్మకుండా కేసీఆర్ గారి నాయకత్వం అయితేనే తెలంగాణకి న్యాయం జరుగుతుంది. హైదరాబాద్ విశ్వనగరం కావాలి అంటే 10 ఏళ్లలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఎట్లయితే ముందుకు పోయినామో అట్లాగే ముందుకు పోవాలని మీరు ఆలోచన చేసినారు. కానీ జిల్లాలలో పాపం మోసపోయినారు కాంగ్రెస్ చేతిలో ప్రజలు. అరి చేతిలో వైకుంఠం చూపెట్టింది కాంగ్రెస్ పార్టీ. నోటికొచ్చిన హామీలు, అవి కాని హామీలు, నోటికొచ్చిన హామీలు ఇష్టం ఉన్నట్టు చెప్పినారు. 2014లో ఒక పెద్ద మనిషి బడేబాయ్ నరేంద్ర మోడీ 2014లో బడా మోసం చేసినాడు. ఆనాడు ఏం చెప్పినాడు ఆయన?